మీ మోకాలి గుజ్జు అరిగిపోవడం వల్ల వచ్చే దీర్ఘకాలిక నొప్పులకి డాక్టర్ సుధీర్ దారా గారు మన శరీరంలోని రక్తం ద్వారా రీజనరేటివ్ థెరపీతో ఎటువంటి నొప్పి లేకుండా పరిష్కారాన్ని అందిస్తున్నారు.
సామాన్యుడికి మెరుగైన వైద్యం అందించాలనే లక్ష్యంగా మరో కీలక నిర్ణయం తీసుకుంది ఏపీ సర్కార్. వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీలో కీలక ఘట్టానికి CM Jagan శ్రీకారం చుట్టారు. ఆరోగ్యశ్రీ పరిధి ఇరవై ఐదు లక్షలకు విస్తరించే కార్యక్రమాన్ని CM Jagan ఇవాళ ప్రారంభించబోతున్నారు. రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ఆరోగ్యశ్రీ కార్డులు కూడా జారీ చేయబోతోంది ప్రభుత్వం.
అధికారంలోకి వచ్చిన నాటి నుంచి విద్యా వైద్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టిన CM Jagan ఎన్నో కార్యక్రమాలు తీసుకొచ్చారు. నాడు నేడు పేరుతో ఆసుపత్రులు రూపురేఖలు మార్చే ప్రయత్నం చేస్తున్నారు. అదే సమయంలో కార్పొరేట్ ఆసుపత్రులకు ధీటుగా ప్రభుత్వ వైద్యాన్ని అందుబాటులోకి తెచ్చే విధంగా ప్రభుత్వం పనిచేస్తుంది. లేటెస్ట్ గా ఆరోగ్యశ్రీ పరిధిని ఇరవై ఐదు లక్షల వరకు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు CM Jagan. ఎవరికి ఎలాంటి వైద్యం అవసరమైనా ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే చాలు, ఇరవై ఐదు లక్షల వరకు ఉచితంగా చికిత్స లభించనుంది. అంతేకాకుండా ఆరోగ్యశ్రీలో చికిత్స చేయించుకున్న వారికి మళ్లీ డాక్టర్ దగ్గరకు వెళ్లి చెకప్ చేయించుకునేందుకు రవాణా ఛార్జీల కింద మూడు వందల రూపాయలు చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా వైద్యం పొందడం ఎలా అనే దానిపై ఇప్పటికే ప్రత్యేక వీడియోలను రూపొందించారు అధికారులు. ఈ కార్యక్రమంతో పాటు కొత్త ఆరోగ్యశ్రీ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని కూడా CM Jagan ప్రారంభించనున్నారు. రాష్ట్రంలోని సుమారు కోటి అరవై లక్షల కుటుంబాల్లో అర్హులైన లబ్ధిదారుల కుటుంబాలకు కొత్త కార్డులు జారీ చేయనున్నారు. రేపటి నుంచి ప్రతి నియోజకవర్గంలో ఐదు గ్రామాల చొప్పున జరిగే కార్డుల పంపిణీ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యేలు పాల్గొనాలని CM Jagan ఆదేశించారు. జనవరి నెలాఖరు నాటికి ఆరోగ్యశ్రీ కార్డుల పంపిణీ ప్రక్రియ ఖచ్చితంగా పూర్తయ్యేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. అంతేకాకుండా వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ యాప్ను కూడా డౌన్లోడ్ చేస్తున్నారు. మొత్తంగా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేపట్టేలా ప్రభుత్వం ముందుకెళ్తోంది. విద్య, వైద్యం అనేది ప్రజల హక్కు. ఈ హక్కులను కాపాడడం ప్రభుత్వ బాధ్యత. అందుకనే అధికారంలోకి వచ్చిన రోజు నుంచే వీటిపై ప్రత్యేక దృష్టి పెట్టినట్టు CM Jagan తెలిపారు. ఆసుపత్రి భవనాలను ఆధునీకరించడమే కాకుండా వైద్యులు, సిబ్బంది సమయపాలన విషయంలో కూడా కీలక సంస్కరణలు తీసుకొచ్చారు. అన్ని రకాల వైద్య పరీక్షలు ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే నిర్వహిస్తున్నారు. యాభై వేల మంది వరకు వైద్య సిబ్బందిని నియమించి సామాన్యుడికి మెరుగైన వైద్యం అందించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుంది. ఇప్పుడు ఆరోగ్యశ్రీని ఇరవై ఐదు లక్షల వరకు పెంచుతూ చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది వైఎస్ఆర్సీపీ పార్టీ.